ఈరోజు ఉదయాన్నే తెలుగుదేశానికి సంబంధించి ఆస్థాన మీడియాలలో ఒకటిగా చెప్పబడుతున్నటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లిక్కర్ కేసు మీద చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటనపై డిబేట్ నిర్వహిస్తూ ఆ డిబేట్లో ప్యానలిస్టులుగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, జనసేన ఎమ్మెల్యే ఒక ఆయన, ఇంకొక ఆయన హైదరాబాద్లో ఉంటూ న్యూట్రలిస్టు అంటూ కొన్ని కుల సంఘాలు మెయింటైన్ చేస్తున్న ఒక ఆయన కూర్చొని మాట్లాడుతున్నారు. Okay right. వాళ్ళిద్దరు మాట్లాడింది అయిపోయిన తర్వాత బుచ్చయ్య గారి వంతు వచ్చింది. ఆయన అంశాలపై మాట్లాడకుండా మొట్టమొదటగా ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాట ఒక సైకో, ఒక సైకోకు ఒక అవకాశం ఇచ్చే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడని మాట్లాడడం జరిగింది. ఇది ఎంత దారుణం! బుచ్చయ్య గారు, మీ సీనియారిటీకి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు అవసరమా? అక్కడ జరుగుతున్నటువంటి డిబేట్లో ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడు ముందు. అలా కాకుండా స్టార్టింగ్లోనే ఒక సైకో అనేటువంటి మాట ఎందుకు అంటున్నారు? అసలు ఎందుకు అనాల్సింది వచ్చింది? గతంలో అధికారంలో లేనప్పుడు అధికారం కోసం ఒక ముఖ్యమంత్రిని హీనపరచాలని మీరు మీ మంద మాగది, మీకు సంబంధించిన మీడియా అంతా సైకో సైకో అని డప్పులు కొట్టింది. అధికారంలోకి వచ్చిన తర్వాత నా హుందాగా ఉండాలన్నా సైకో అని ఎందుకు అంటున్నారు? మళ్ళీ మీరు సైకో అంటే దాని మీద ఎవరికైనా కౌంటర్గా ఆ పక్కన ఒక మాట అంటే ఆ మాటను పట్టుకొని చూసిండ్రా వాళ్ళు ఏమంటున్నారో, ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఉండకూడదు, వీళ్ళు రౌడీలు, క్రిమినల్స్ అని మళ్ళీ మీరే అంటారు. అంటే రెచ్చగొట్టేది మీరే, అనేది మీరే. ఇలా అనేవాళ్ళని ఏమనాలి? ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, వాళ్ళే అంటారు, వాళ్ళే రెచ్చగొడతారు, వాళ్ళే మాట్లాడతారు, ఇలాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులను షాడిస్టులు అంటారు, ఇలాంటి విధానాన్ని శాడిజం అంటారని. బహుశా అది నిజమే అనిపిస్తుంది. ఇలాంటి శాడిస్టులు కాదు బుచ్చయ్య చౌదరి గారు, సీనియర్ శాడిస్ట్ బుచ్చయ్య చౌదరి గారు. ఆలోచించాలి బాగా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గం బాగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన నియోజకవర్గ సందర్భంగా ఆ రోజు ఎవరో ఒక అభిమాని ఒక ప్లకార్డులో ఏదో ఒక సినిమా డైలాగ్ పెట్టుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన దృష్టికి విలేకరులు తీసుకపోతే దాన్ని ఆయన పలికితే ఆయన ఏదో ఉద్దేశపూర్వకంగా అన్నటువంటి మాటను పట్టుకొని అది అన్నీ కూడా చాలా రోజులు, దాదాపు నెల దాటి 2 నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా అక్కడక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా రెచ్చగొట్టే విధంగా ఆ వ్యాఖ్యలను రిపీట్ చేయడం మాట్లాడుతున్నారు. చివరికి ఇలాంటి సీనియర్ వ్యక్తి కూడా స్టార్టింగ్లోనే ఒక డిబేట్లో ఒక సైకో అనేటువంటి పదాన్ని పదప్రయోగం చేస్తారా? ఎంత దుర్మార్గం బుచ్చయ్య చౌదరి గారు, ఒకసారి ఆలోచించుకోండి. మీ మీద వ్యక్తిగతంగా మాకేం కక్ష లేదు, నువ్వు ఏడంటావో మేము ఏడంటావో తెలియని కూడా తెలియదు చెప్పాలంటే.
ఇంకా ఈ డిబేట్లో బుచ్చయ్య చౌదరి గారు ఏం మాట్లాడుతున్నారు? లిక్కర్ గురించి మాట్లాడుతూ ఈ లిక్కర్ కేసుకు పాల్పడినటువంటి వ్యక్తులు చాలా నేరపూరితానికి కుట్రపూరితంగా పాల్పడినరు, వీళ్ళందరినీ ఉరి తీయాలి, చాలా కఠినమైనటువంటి శిక్షలు వేయాలి అంటున్నాడు. అంటూనే గతంలో ఆ ప్రభుత్వం ఉండంగా కల్తీ మద్యం, నాసిరక మద్యాన్ని అమ్మి రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఆడుకున్నారంటున్నారు. నాకు ఒకటి అర్థం కావట్లేదు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం అదే మాట అన్నారు, మీరు అధికారంలోకి వచ్చి 13 నెలలైనా ఇదే మాట మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో నాసిరకం మద్యమని, కల్తీ మద్యమని ఎక్కడన్నా ప్రూఫ్స్ చూపించగలుగుతారా? ఎక్కడన్నా ఆ విధమైనటువంటి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టిందా? లేదు, నోటి మాటకు అంటున్నారు. అంటే మనం ఏమన్నా చెల్లుబాటు అయింది అనేటువంటి ఒక అహంకారం మీలో ఉంది. ఇంకా ఏం మాట్లాడుతున్నారు బుచ్చయ్య గారు మీరు? లిక్కర్ గురించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది సూచండవా? కండ్లు ఉన్నాయా? ఇంతకు అద్దాలు కూడా ఉన్నట్టున్నాయి, చూడండి ఒక పారి. 10 రోజుల మించి పక్క రాష్ట్రంలో తయారవుతున్నటువంటి, మన రాష్ట్రంలో తయారు చేస్తే పట్టుకుంటారని పక్క రాష్ట్రంలో ఉండే వ్యక్తి కూడా ప్రభుత్వాధినేత మనవాడే కాబట్టి రాష్ట్ర సరిహద్దుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కొందరు తెలుగుదేశం వ్యక్తులు పోయి అక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఉన్నాయి, వాటిల్లో కల్తీ చేసి మద్యాన్ని అమ్ముతున్నారే. ఇది కాదా కల్తీ అంటే బుచ్చయ్య చౌదరి గారు? రీసెంట్గా ఈ వీడియో చేసే ముందు ఉదయాన్నే కూడా చూసిన, అనకాపల్లి, విశాఖపట్నంలో కూడా కల్తీ మద్యం దొరుకుతుంది అని వచ్చింది పేపర్లలో, మీడియాలో. ఏం బుచ్చయ్య చౌదరి గారు ఒకవైపు ఎందుకు? పోనీ ఆరోపణలను నిరూపించగలిగినరా? లేదే. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది? ఇంకా ఏం మాట్లాడుతారు బుచ్చయ్య చౌదరి గారు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు దోషేసిండ్రా? ఎవరు దోషేసిండ్రు? ఈ రాష్ట్రంలో ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా, ఏ రాజకీయ నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి వల్ల ఆయనతో వ్యాపారం చేయడం వల్లనో లేదా ఆయనతో రాజకీయం చేయడం వల్లనో ఒక్క రూపాయి నేను కోల్పోయినానని మీరు నిరూపించగలుగుతారా? నిరూపించగలుగుతారా? లేదా జగన్మోహన్ రెడ్డి అక్రమంగా మా దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకున్నాడని చెప్పగలుగుతారా? అది కూడా సేమ్ అంతే, ఉత్త మాటలు, నోటి మాటలు, దురద మాటలు ప్రచారం చేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఆదిలోనే దెబ్బ కొట్టాలని లక్ష కోట్లు, లక్ష కోట్లు, లక్ష కోట్లు అని చేస్తే భారతదేశంలో అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ సిబిఐనే 1300 కోట్లకు సంబంధించి ప్రస్తుతం విచారణ జరుగుతుంది. అది ఇంకా ఫైనల్గా న్యాయస్థానం నిర్ధారించలే, అంటే అది కూడా అబద్ధమే. ఇంకా ఏం మాట్లాడతారు బుచ్చయ్య చౌదరి గారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదా? ఎంత దుర్మార్గం! కరోనా టైంలో ఒక్క ఇంజక్షన్ కోసము 8.7 కోట్లు పెట్టి ఒక చిన్న బాలికను బతికించుండు బుచ్చయ్య చౌదరి గారు. అదేవిధంగా ఒంగోలు ఒక డాక్టర్కు 1,80,00,000 ఇవ్వడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ కింద. ఇంత ద్వేషిస్తున్న బండ్ల గణేష్ని అడుగు చెప్తాడు. బండ్ల గణేష్కు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ బంధువులకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఇచ్చింది?
దుర్మార్గమైనటువంటి మాటలు మంచిది కాదు. వయసు పెరుగుతానే సరిపోదు. అయినా మీరు ఇప్పుడు ఎందుకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుండ్రు? జగన్మోహన్ రెడ్డి గారు ఉండకుండా, హోదా చూడకుండా, వాడు రాజకీయ నాయకుడా, బేదోడా, ఈడు ఆ కులమా ఈ కులమా, ఆ ప్రాంతమా ఈ ప్రాంతమని చూడకుండా ఆరోగ్యశ్రీలో అన్ని వ్యాధులు చేర్చి బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవడం జరిగింది. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని అటకెక్కించేసి మీ గొప్ప కోసము జిల్లాకు 10, 20 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుకుంటూ అదేదో పెద్ద గొప్పగా చెప్తున్నారు. ప్రజలకు ఒక హక్కుగా ప్రభుత్వం నుంచి ఒక పథకాన్ని తీసేసి, ప్రజలకు ఆరోగ్యపరమైన హక్కును తీసేసి రాజకీయమైనటువంటి కారణాలతో మీ గొప్ప కోసం సిఎంఆర్ఎఫ్ ఫండ్స్ను పంచుకుంటూ అదే పెద్ద గొప్పగా చెప్పుకుంటుండు. జగన్మోహన్ రెడ్డి ఎవరికి దానం చేయడా? ఒకసారి రా పులివెందులకు రా. ఎంతమంది పేద పిల్లలకు వాళ్ళ తండ్రి యొక్క గురువు గారి పేరుతో స్కూల్ నడుపుతున్నారు, అనాథాశ్రమం ఉందో కురవన్నా ఉండాలి బుచ్చయ్య చౌదరి గారు. కేవలం మనకు సంబంధించిన మీడియాలో వచ్చింది, మనకు సంబంధించిన నాయకులు చెప్పింది మాత్రం కరెక్ట్ కాదు. కొంచెం విఘ్నతతో మాట్లాడాలి. వైఎస్ఆర్ ఫౌండేషన్ కింద కేవలం మన రాష్ట్రంలోనే కాదు, చెన్నై, బెంగళూరు లాంటి రాష్ట్రాల్లో ఏ విధమైన సేవా కార్యక్రమాలు జరుగుతుండయో తెలుసా నీకు? తెలుసా అని కొంచెమన్నా ఏం మాట్లాడతారు? ఇంకా రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడతారు బుచ్చయ్య చౌదరి గారు. అసలు కొంచెమన్నా ఉండాలి. గతంలో మీరు అధికారం లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసినప్పుడు ఏదో 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు మీ ఇష్టం వచ్చిన నోటికి వచ్చిన కారు కూతలన్నీ కూసిండ్రు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సంబంధించిన మీ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో 5 లక్షల కోట్ల 5 లక్షల కోట్లు అని ఒక పారి చెప్పిన, ఇంకొక పారి వైట్ పేపర్లలో దేంట్లోనూ 6 లక్షల కోట్లు అని చెప్పిన. సరే, కొంచెం వ్యత్యాసం అటు ఇటు ఉండొచ్చు. మరి 10 లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు 10 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిందా? కేంద్రంలో మీకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఉంది కదా, అక్కడ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అడగండి, గత ప్రభుత్వంలో ఎంత అప్పు చేసిందో చెప్పాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది బుచ్చయ్య గారు? ఎన్నికలకు ముందు మేము అనుభవజ్ఞులము, విజనరీలము, సంపదను సృష్టిస్తాం, తద్వారా సంక్షేమాన్ని అభివృద్ధి పరుగు పెట్టిస్తామని కేవలం 13 నెలల్లోనే 1,86,000 కోట్ల రూపాయల అప్పులు చేసిండ్రే. ఏంది నువ్వు అప్పుల గురించి మాట్లాడేది? ఈ విధంగా వేసుకుంటే సరాసరిని ఈ 5 ఏళ్లలో ఎంత అప్పు అవుతుందో తెలిసిన బుచ్చయ్య గారు? దాదాపు 10 లక్షల కోట్లు అప్పు అయింది. జగన్మోహన్ రెడ్డి చేసిందిగా 10 లక్షల కోట్లు. మీరు చేయబోయే అప్పునే మీరు ప్రచారం చేసుకుంటున్నారు. చివరి వరకు ఎందుకు ఇప్పటి నుంచే ప్రచారం మొదలు పెడదాం, అది జగన్మోహన్ రెడ్డి మీద తోసేద్దామని. ఎంత దుర్మార్గం అండి.
ఎంత దుర్మార్గం పరిపాలన, అరాచక పరిపాలన జరిగిందే. ఇప్పుడు జరిగేది ఏంది బుచ్చయ్య చౌదరి గారు? ఎన్నికలు ఓడిపోయిన తర్వాత రాజకీయ ఉద్దేశాలతో, రాజకీయ కక్షలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తల, నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు విపరీతంగా దాడులు చేయడమే కాకుండా వేధించడంలో భాగంగా చిన్న విషయాన్ని కూడా కేసులు పెట్టి జైలులో బంధించిండ్రే. ఇది ఏ పాలన? అది రాజకీయంగా అనుకున్న పక్కన పెడదాం. మహిళలు, బాలికలకు సంబంధించి ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మీరు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా ప్రతి 2 రోజులకు ఒకటి ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఆ రోజు కర్నూలు ముచ్చుమర్రిలో ఒక బాలికకు సంబంధించి దాదాపు సంవత్సరం రోజులు అయిపోయింది. ఆ బాలికను ఎవరు చంపిందో తెలియదు, ఎట్టబోయిందో ఆ శవం తెలియదు. ఇంతవరకు కనిపెట్టలేనటువంటి ఒక చెత్త ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది బుచ్చయ్య గారు. రీసెంట్గా గండికోటలో ఒక అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి ఏమైందో, ఎవరు చంపిందో ఇంతవరకు తెలియలే. సొంత మీరు ఎవరైతే మీ నాయకుడుగా మీరు చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి యొక్క కాన్స్టిట్యున్సీలోనే ఒక మహిళను చెట్టు గట్టేసి కొడితే దిక్కు లేదు. ఇంకేం పరిపాలన గురించి మాట్లాడాలి? ఏం మాట్లాడాలి బుచ్చయ్య గారు? గంజాయి, డ్రగ్స్ రాజమండ్రిలో తాగి సింధులు ఎచ్చే మన ప్రభుత్వం చెడ్డ పేరు వచ్చిందని హైదరాబాదులో ఒక నాయుడు, ఒక రాయుడు గారు రేవ్ పార్టీ పేర్లతో ఎంపీ స్టిక్కర్ కనిపించుకొని ధూమ్ ధామ్ చేస్తా ఉండ్రే. అది ఒకటే కాదు, రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక మూల గంజాయి, డ్రగ్స్కు సంబంధించినటువంటి వార్తలు వింటనే ఉన్నాం. చెప్పిండు ఒక ఆయన, మేము అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం రోజుల్లోపు రాష్ట్రంలో గంజాయి అనే మాట వినపడకూడదని. 13 నెలలు అవుతుంది, రోజు ఎక్కడో చోట పట్టుబడుతూనే ఉన్నదే. ఏం పాలన? ఏం పాలన చెప్పాలి? ఇసుక గురించి చెప్పాలనా? ఇసుక గురించి మేము చెప్పడం కాదు, మీకు సంబంధించిన మీ ఆస్థాన మీడియాలే TV5ని కానీ ఈటీవీని కానీ ఒకసారి అడగండి చెప్తారు. ఏ విధంగా ముఖ్యంగా గోదావరి జిల్లాలో దోషేస్తుండ్రు నదులను అని. ఇంకా దేని గురించి మాట్లాడాలి బుచ్చయ్య గారు? జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి శవం ఉండగానే రాజకీయ కాంక్షతో దుర్మార్గానికి ఒడిగట్టిండా. ఎంత దుర్మార్గమైన మాట ఈ మాట. దీని గురించి ఆ రోజు కాంగ్రెస్లో ముఖ్య నాయకులుగా పక్క కాంగ్రెస్ భావజాలము, కాంగ్రెస్ వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే లేరు. వాళ్ళలో భట్టి విక్రమార్క గారు ఒకరు, తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం, పక్కన ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి రఘువీరారెడ్డి గారు, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు ప్రస్తుతం. వాళ్ళిద్దరిని అడుగు. ఇది అబద్ధం అందరికీ తెలుసు, కానీ చెప్పిందే చెప్పాలి, చెప్పిందే చెప్పాలి, మనం చెప్పిందే నిజమే. చిన్నప్పుడు మా ఊర్లో రామాలయంలో ఒక ఆడియో పెట్టేవాళ్ళు, ఆడియో పెట్టేవాళ్ళు దేవునికి సంబంధించి, ఆ సీతారామాంజనేయ యుద్ధమో లేదా గయోపాఖ్యానమో. దాంట్లో ఒక లైన్ ఉంటుంది, మా జాతి లక్షణము మా కోతి లక్షణం అని. అంటే మన లక్షణం అంతేనా? అబద్ధాలు ఆడడమేనా మన లక్షణము? ఆ వయసులో కూడా అబద్ధాలు ఆడడమేనా?
దేని గురించి మాట్లాడాలి? ఎక్కడ మంచి పరిపాలన ఎక్కడుంది? ప్రజలకు ఎన్నికలకు ముందు ఎన్నికలు గెలవాలనే ఉద్దేశంతో ఒంటరిగా వచ్చేటువంటి దమ్ము లేక ఈరోజు గెలిచినాం గెలిచినామని బో సంబరపడుతున్నారు. ఏంది మీరు గెలికింది? ఒక్కరు రాండి, ఒంటరిగా రాండి. మాది 30 ఏళ్ళ ఇండస్ట్రీ, 40 ఏళ్ళ ఇండస్ట్రీ, మేమంటే అది మేమంటే ఇది అంటుండ్రు కదా. ఒంటరిగా ఎందుకు రాలేకపోయినరు? ఆ వాళ్ళు ఒకరిని ఈ వాళ్ళు ఒకరిని కలుపుకొని వచ్చి అధికారం లేకొచ్చి ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు. పోనీ వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తుండ్రు? ఎన్నికలకు ముందు మీరు ఏం చెప్పిండ్రు? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు? ప్రజలకు చెప్పిన హామీలన్నీ అరాకొరా చేసి మిగతా అన్నీ పక్కన పడేసిండ్రా? అప్పులు చేయమన్నారా? అంతకు మించి అప్పులు చేస్తుండ్రా? అరాచక పాలన అన్నారా? ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అంతకు మించి జరుగుతుంది అరాచక పాలన. కనీసము ఒక జర్నలిస్టు నవ్వుతే కూడా కేసు పెడతారా? ఇది అరాచకం కాదా? ఇది అరాచకం కాదా? ఎక్కడ పరిపాలన ఉంది? ఒక పక్క వరదలు వచ్చి అక్కడక్కడ రోడ్లు పోతే, గత ప్రభుత్వంలో మీరు అధికారం లేనప్పుడు రోడ్లు బాగాలేవు రోడ్లు బాగాలేవు అన్నారే. ఈ మధ్యకాలం వర్షం స్టార్ట్ అయినప్పటి నుంచి నెల రోజుల నుంచి కంటిన్యూగా ఏదో ఒక మీడియాలో వస్తూనే ఉంది. వరి నాటడము, చేపలు పట్టడము, రకరకాల నిరసనలు తెలుపుతుండ్రే. వాటన్నింటిని వదిలేసి మీకు సంబంధించిన ఒక వ్యక్తి మీ భాగస్వామ్యమైనటువంటి ఒక హీరోగా ఒక సినిమా నటిస్తే ఆ సినిమా ఎత్తిపోతే దాన్ని ప్రమోట్ చేయడం, పైకి లేపడం కోసమై తెలుగుదేశం కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు ఉచితంగా టికెట్లు సినిమా థియేటర్ల దగ్గర కూర్చొని పంపిణీ చేసుకుంటూ, అదేనా పరిపాలన? రాజకీయ నాయకులు ఒక సినిమాను ప్రమోట్ చేసుకోవడం, కలెక్షన్లు పెంచాలి దురుద్దేశంతో. ఏం ఆ సినిమాకి ఎన్ని కలెక్షన్లు వచ్చే ఎవరికేముంది? రాష్ట్రానికి ఏం ఒరుగుద్ది? ఏం ఒరుగుద్ది? ఈరోజు మీరు అంటున్నారు చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన అది ఇది, దాని మీద రాద్ధాంతం చేస్తుండ్రు, దాని మీద చెడుగా రాస్తుండ్రు, చెడుగా మాట్లాడుతుండ్రు అని. ఎందుకు మాట్లాడరు చెప్పు? ప్రపంచంలో ఇలాంటి పెట్టుబడులకు దావోస్కు మించినటువంటి వేదిక ఇంకొకటి లేదు. దావోస్కు పోయి ఏం చేసిండ్రు? సంవత్సరం రోజులైంది కదా, ఎన్ని పట్టుబడులు తెచ్చిండ్రు చెప్తున్నారా? వాటిల్లో ఏమైనా గ్రౌండింగ్ అయినాయా? వాటి వల్ల ఎవరికైనా ఉపాధి వచ్చిందే? ఎందుకు డౌట్లు రావు మరి? ఎందుకు డౌట్లు రావు చెప్పండి? మీ వ్యక్తిగత అజెండాలతో మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాజకీయాలు చేస్తూ ఎవరైనా మాట్లాడితే సైకోలా? మిమ్మల్ని మించిన శాడిస్టులు ఉండరు ఎవరన్నా? దయచేసి వద్దు, ఒకటే అని రెండు అనిపించుకోవద్దు. పరిపాలన ఏం పరిపాలన? ఎక్కడన్నా చూసినమా? పరిపాలన గాడికి వదిలేసి ఈరోజు ఉదయాన్నే కూడా ధర్మవరంలో వడ్డీ వ్యాపారస్తులు, కాల్మని సైకోగాళ్ళు, కాలకేయులు ఒక ఇంటి మీద పడి ఏ విధంగా దాడి చేస్తుండ్రో కళ్ళకు కనపడలేదా? మన కాకినాడలో ఆ పక్కన ఉన్నటువంటి రాజమండ్రిలో మీ రాజమండ్రిలో ఏం జరుగుతుందో, వడ్డీ వ్యాపారస్తులు ఏం చేస్తుండ్రో కళ్ళు కనపడడం లేదా?
ఏడ పాలన ఉంది, ఏడ పరిపాలన ఉంది, సుపరిపాలన ఉంది? మీకై మీరు అనుకుంటే సరిపోద్దే? అదే కదా ఈ రాష్ట్రానికి ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే, మనం మాత్రమే మనుషులం, మనకు సంబంధించిన వాళ్ళు మాత్రమే మనుషులం, మనం ఉన్నటువంటిది మాత్రమే పార్టీ, మనం పరిపాలిస్తేనే పరిపాలన అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో భ్రమల్లో మీరున్నారు. ఒక్కపారి అవకాశం ఇచ్చిండ్రా? ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక్కపారి మొదటి అవకాశం ఎవరికి ఇచ్చిండ్రు? మీకే కదా. ఏం చేసిండ్రు మరి? మీరు ఏం చేసినారని, ఏం చేయలేదని 2019లో ఓడిపోయినరు. మీరు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకపారి సువర్ణ అవకాశం ఇచ్చే 151ని 11 చేసుకున్నాడని. అంటే దాని ఉద్దేశం ఏంది? పరిపాలన బాగా లేకపోవడంలో ఓడిపోయినాడు అంటున్నారు కదా. మరి మీరు రాష్ట్రం విడిపోయేటప్పుడు మేము మాత్రమే రాష్ట్రాన్ని కాపాడగలుగుతాం పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మీకు అధికారం వచ్చి 2019లో ఎందుకు ఓడిపోయింది మరి? మీరు మీ పాలన బాగలేదనే కదా. ఇలా ప్రతి అంశం మీరు లేవనెత్తుతున్నటువంటి ప్రతి అంశానికి సమాధానం ఉంది. దయచేసి జరుగుతున్నటువంటి వాస్తవాన్ని చెప్పగలిగే ఓపిక, ఆ ధైర్యం, ఆ దమ్ము ఉంటే చెప్పండి. అంతే కదా మన ఆస్థాన మీడియాలో ఉన్నాయని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే అంతకు రెండంతలు మాట్లాడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అరాచక పాలన ఎక్కడ అరాచక పాలన? నిన్నటికి నిన్న ఒక రోజు, 2 రోజుల క్రితం అనుకుంటా, ఒక మహిళను వివస్త్రణ చేసిందే జనసేన సంబంధించినటువంటి వ్యక్తులు. ఎక్కడ అరాచక పాలన? మహిళను చెట్లు కట్టేసి కొట్టడం ఏంది? 2 రోజులకు ఒకసారి మహిళలు బాలికకు సంబంధించి హత్యలు, అత్యాచారాలు, రేపులో జరగడం ఏంది? ఎక్కడ చూసి అక్కడ గంజాయి దొరకడం ఏంది? వీధి వీధిన ఇంటింటిన బెల్ట్ షాపులు ఉండడం ఏంది? విచ్చలవిడిగా అంచనాలు మించి అప్పులు చేయడం ఏంది? చివరకు మేము ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇస్తామంటే ఉపాధ్యాయులు రోడ్ల మీదకి ఎక్కిండ్రు, జీతాలు రాలేదు మాకని. ఏడుంది మరి మీరు చెప్పిన పరిపాలన? ఎక్కడుంది బుచ్చయ్య గారు? దయచేసి మీలాంటి పెద్దలు ఇంకా బహుశా రేపు నెక్స్ట్ ఎలక్షన్ మీరు పోటీ చేయకపోవచ్చు. అంటే ఇక్కడ మీకు ఇంకొకటి కూడా ఉందిలేండి, ఈ మాటలు అనడానికి కూడా కారణం ఏదో నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణ అంటున్నారు, అక్కడ ఏమైనా మీకు అవకాశం వచ్చిందేమో గట్టిగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. రాదులేండి, ఎందుకంటే సరే మీరు ఎన్ని మాట్లాడినా మీ మీద రామారావు మనిషి అనేటువంటి ఒక ముద్ర ఉంది. రామారావు మనిషి అని ముద్ర పడితే తెలుగుదేశంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇంకా ఏం మాట్లాడతావు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టినట్టవా? ఎవరిది ఇప్పుడు మీరు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ? ఆ పార్టీ ఇప్పుడు ఎవరి కాడుంది? ఆ పార్టీని ఎట్ట వెన్నుపోటు పొడిచి లాక్కున్నారు మీకు తెలీదా? మీకు కూడా తెలుసు. కొన్ని రోజులు మీరు కూడా బాధపడిండ్రు కదా.
ఏం మాట్లాడతారండి? పెద్దోళ్ళు హుందాగా ఉండండి. ఇప్పుడు అన్నంత టైం అంతా అన్నారు సైకో అది ఇది అన్నారు, మళ్ళీ ఈ పక్క నుంచి శాడిస్టులను మొదలు పెడతారు. కానీ రాష్ట్రంలో చివరికి ఈరోజు ఏం జరుగుతుంది? శాంతి భద్రతలు కావాలంటే శాడిస్టులు పోవాలి అనేటువంటి ఒక నినాదం వస్తుంది బుచ్చయ్య గారు, అది గుర్తుపెట్టుకోండి. అంత చాలు మీ పరిపాలన. ఈ 13 నెలల్లో శాంతి భద్రతలు కావాలంటే శాడిస్టులు పోవాలనేటువంటిది ఒకటి సమాజంలో ప్రజల నోళ్ళల్లో ఒక నినాదంగా మారుమోగుతుంది. చాలు మన పరిపాలనకు దాన్ని ఏమంటాం, పారామీటర్స్. అదేం తెలుగులో టక్కున గుర్తుకు రాకపోయినాయి, అదే ఏదో అనుకోండి. మీకు మంత్రి పదవి ఏమి ఇవ్వరు, హుందాగా ఉండండి. రాజకీయాల భవిష్యత్తులో ఎవరైనా రాబోతే పలానా బుచ్చయ్యను చూసి నేను ఆదర్శంగా ఉన్నాను అనేటువంటి మాట అనిపించుకోండి. లేదు ఇట్లా కంటిన్యూ చేస్తామంటే చెయ్యి, ఇబ్బంది ఏం లేదు.